ఇదిగో ఇలాగ ఇలా నొక్కాలి.
ఇక్కడైతే సెకండ్ ఎగ్జామ్ కూడా రెడీ అయిపోయాడు, చక్కగా తినేసాడు, చేసాడు, ఎగ్జామ్ కూడా రెడీ అయిపోయాడు. హాయ్ చెప్పినా హాయ్. ఆ నాన్న కూడా డ్యూటీకి రెడీ అయిపోయారు ఇద్దరును. బ్యాగ్ వేసుకొని బుడంకాయలాగా ఎలాగున్నాడు చక్కగా. గండి రెడీ అయిపోయారు. All the best,
bye చెప్పు అమ్మకి.
bye bye. బాగా రాసి ఎగ్జాము, గుడ్ బై. గండి బుజ్జిగడైతే రెడీ అయిపోయాడు చక్కగా, బుద్ధిగా క్యూట్గా ఉన్నాడు. చక్కగా కొంచెం దేవుడికి దండం పెట్టించేసి చక్కగా, ఓకేనా?
హాయ్ చెప్పు.
చూడు హాయ్ చెప్పినా, ఆల్ the best. చక్కగా రాచి బంగారు తల్లి, Bye bye.
Bye bye.
మా ఆయన మా బుజ్జిగాడు ఎవరి డ్యూటీలో కాలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకొండి దీపం అయితే పెట్టాను. ఏటి ఎక్కువ పువ్వులు తెంపానండి, రేపటికి దండ గుప్పుతాం కదా అనేసి కొద్ది గుంచేసుకున్నాను ఫ్రిడ్జ్లో. అంటే కొంచెం అందుగురించి అది నిండుగా లేదు, కనిపించట్లేదు. లేకపోతే పూల అలంకరణ ఎక్కువ ఉంటాయి కదా నాకు పువ్వులు. ఇంకా గొండి బట్టలు కూడా మడత పెట్టుకోవాలి. ఇంకా గొండి నిన్న అమ్మ బిర్యానీ తెచ్చింది కదా, అది కూడా లాగించాలి. ఇంక ఈ కూర కూడా ఉంది, అట్టు వేసుకొని తిందామని. ఇంకా ఈ పన్నీరు బంగాళదుంప ములంకాడ కూర ఉంది, కొద్ది బిర్యానీలు వేసుకుందామని బయట పెట్టుకున్నాను నేనైతే. ఇటుపక్క రైస్కి పెట్టాను, రైస్ ఉడికిపోయినప్పటికల్లా ఇవన్నీ ఫినిషింగ్ చేసి అప్పుడు ఇంకా మిగతా పని స్టార్ట్ చేసుకోవాలి నేను.
ఇట్లా నువ్వులు ఇలాగ వేపాం కదా, ఇవి వేపిన తర్వాత కొద్దిగా ఎర్రగా అయితే బాగుంటుంది. ఎర్రగా అయిన తర్వాత కొద్దిగా చల్లపడిన తర్వాత మిక్సీ చేయాలి. ఈ కొబ్బరికాయలు కోరుతున్నాను కదా, కానీ ముదరదైతే బాగోదు, లేతకి ముదరకి మధ్యన ఉంటేనే బాగుంటుంది. కోరేసి ఆ నువ్వులు నువ్వులు మిక్సీ చేసి ఇది అది మొత్తం కలిపి పాకం తీసేసిన తర్వాత చెప్తాం మళ్ళీ. ఇలాంటి కూర మీదే మాకు వస్తుంది, ఇంకా మామూలుగా ఇంకో కూరలు అలాంటివి రావు, ఎందుకంటే అప్పుడు మనుషులం కదా మనం, మనుషులం కదా, అందుకనే ఈ కూరంతోనే వస్తుంది మాకు. చేతి కూరలు అవేమో మిక్సీలు అవి బాగోవు, మళ్ళీ మాకు ఇష్టపడదు కూర, అదొక రకంగా వస్తుంది అనేసి మిక్సీ చేయం, ఇలాగైతేనే బాగుంటుంది అనేసి కోరుకుంటాం మేము. మిక్సీ సౌండ్ వస్తుంది కదా, మిక్సీ గిన్నెలో వేసాను పప్పు, ఇదిగో పౌడర్ చేస్తాను, ఇదిగో పౌడర్ చేశాను. ఆ తర్వాత కొబ్బరికూరు నువ్వుల పొడి పాకం తీస్తాను. నువ్వు సైడ్ చెయ్యి.
ఇదిగో మిక్సీ చేశాను, పౌడర్ అయింది. కొబ్బరికూరు నువ్వుల పొడుము పాకం తెస్తాను, తర్వాత మళ్ళీ చూపిస్తాను. కొబ్బరికూరు ఇగో వేసాను. కొద్దిగా పంచదార సరిపోద్ది. ఇది పాకం అయిన తర్వాత మళ్ళీ తీసి చూపిస్తాను. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇదిగో చాలు. కొద్దిగా పాకం వచ్చినంత వరకు ఉడకాలి. పాకం వచ్చినంత వరకు ఉడికిన తర్వాత అప్పుడు నువ్వుల పొడుము ఇందులో కలుపుకోవాలి. ఉడికిన తర్వాతే తెలుస్తుంది, కానీ టైం అనేది పావుగంట అరగంట అనేది చెప్పలేము మనము. ఎందుకంటే ఇది ఎంతసేపు ఉడుకుతుంది అంటే ఇలాగ ఏం పెట్టి ఇలాగ ఇలాగ అయిన తర్వాతే తెలుస్తుంది. కొలతలు కాదు ఇది. ఈ చూపిస్తాను. ఆ కొబ్బరి కూరకి ఇదిగో ఈ గ్లాసుడు ఈ గ్లాసుడు పంచదార వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అది పాకం అయిన తర్వాత ఈ నువ్వుల పొడి వేయాలి. ఇంకా అవ్వలేదు. నువ్వుల పొడిమ ఇదిగో పాకము ఇలాగంటామనుకో, ఇలాగ ఇలాగన్నప్పుడు కొద్ది లైట్గా జిగురు తగులుతుంది అనుకో, జిగురు తగలగానే నువ్వుల పొడి వేసుకొని కింద పైన ఇలా కలిపేసుకుంటే అప్పుడు బాగుంటుంది. ఇలాగా మీరు అందరూ అంటున్నారు నవ్యకి రాదు, అందుకనే నేను కొద్దిగా కష్టపడి చేది చేసి దానికి చూపించాలని. అయిపోయింది. ఫస్ట్ నీళ్ళు వేస్తాను. గ్లాసుడు పంచదార, రెండు గ్లాసులు నీళ్ళు. అవి ఆ నీళ్ళు మరగాలి. ఇది చిటికెడంతా ఉప్పు. నీళ్ళు మరిగాయి కదా, నీళ్ళు మరిగినప్పుడు ఇదిగో నూక ఇలాగ వేసుకుంటాం కదా, ఇలాగ వేసుకు నీళ్ళు కొద్ది ఇలా దా ఇలాగా నూక వేసుకొని మీరు ఎంత పెద్ద గ్లాసులతో చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇదే కొల కొబ్బరి కూరైనా నువ్వుల పొడి మేము కొద్దిగా ఏం కాదు, ఎక్కువ వేసి పెట్టుకుంటేనే బాగానే ఉంటుంది. ఇదిగో ఇలా ఉడకాలి. మీ నాకంటే చిన్న గ్లాస్తో నవ్య ఒప్పుకోవట్లేదని చిన్న గ్లాస్తో చేశాను అంతే. మొన్నే చేశాను కదా ఉగాదికి, మళ్ళీ ఇంకా అమ్మ చెయ్య అమ్మ చెయ్యి అని బతిమాలిందని చేశాను.
నవ్య ఛానల్లో అందరు అడుగుతున్నారు కదా, అందరు అడుగుతున్నారని నవ్య నాకు ఫోన్ చేసి అమ్మ చెయ్యే నాకు తెలియదు అన్నదని నేను చేశాను.
ఇప్పుడు చెప్పు.
కక్కరాల ముద్ద చేశాను. మళ్ళీ అది అన్ని అన్నీ అయిన తర్వాత ఏపీసి మళ్ళీ నేను చూపిస్తాను. వేడిగా ఉంటుంది కదా ఇది, ఆ వేడిది అనేది ఇందులో వేసుకోవాలి. ఇలాగా వేడిగా ఉంటే తేలు కాలిపోతాయి కదా, కొద్దిగా చల్లగా అయితే చేసుకుంటేనే. ఎక్కువ వేడిగా ఉంది కదా ఇది, అలాగని చల్లగైనా బాగా నున్నగా అందంగా రావు అవి. ఇలా చల్లగా అవ్వాలి. ఇలా రౌండ్ చుట్టుకోవాలి. ఇలాగా ఇలా రౌండ్ చుట్టుకొని ఎన్ కొద్దిగా వేయకూడదు, ఎంత ఎక్కువ వేసుకుంటే ఇలాగా ఇలాగ ఎక్కువ వేసుకుంటేనే ఇలాగ అనాలి. అప్పుడు కక్కర తింటుంటే బాగుంటుంది. ఆన్ చేస్తారు ఇప్పుడు చేయకు,
ఓకే, చేస్తాను. చెప్పు.
ఇంకోటి చేస్తాను. ఇలాగా దీనికి కక్ దీనికి జీడిపప్పు కొబ్బరి ముక్కలు వేస్తే కక్కర అంటారు. కొబ్బరి కూర నువ్వుల పొడి పూర్ణం పెడితే సొజ్జప్పాలు అంటారు. ఇటుకిలాగా ఎంత ఎక్కువ పెడతాం మేము, ఇలాగ ఎక్కువ పెట్టుకుంటే తింటుంటే బాగుంటుంది. కాకపోతే కొంతమంది ఎలా తింటారు అనేది తెలియదు, కానీ మేమైతే మాంసంలో ముంచుకొని తింటాము. ఇలాగ వేడిదే చెయ్యాలి, లేకపోతే వండ కట్టదు, ఈడిపోతుంది, కష్టంగా ఉంటుంది ఇది.
చెప్పద్దు, చెప్పద్దు, చెప్పద్దు.
ఒక్కొక్కరు ఎంత కొద్దిగా ఇదిగో ఇంతలో పెడతారు. ఎంత ముద్దకి ఎంత పెడితే ఏం బాగుంటుంది, ఎంత బాగోదు. ఎంత చిన్నవి ఎంత ఎంత నోటికి తగినంతగా ఉండాలి. ఎంత ఎసులు పెడితే ఎంత ఎసులు పెడితేనే అది పూర్ణంకి బాగుంటుంది. ఎంత రవ్వలు పెడితే బాగోదు, అది అడ్జస్ట్ చేయనట్టుగా ఉంటుంది కానీ తిన్నట్టుగా ఉండదు, రుచి రాదు నోటికి. మేమైతే ఎక్కువే పెట్టుకుంటాం.
మా బాబు చిన్నప్పుడు పుట్టినప్పుడు కొన్నాను. నాకు ఇది ఒక అలవాటు పెనంతో, నాకు ఇష్టపడుతుంది ఇదే. ఎక్కింది కదా, ఇదిగో ఇలా వేపుకోవాలి. ఇలాగా ఇలాగ వేపుకుంటేనే నూనె హీట్ ఎక్కిన తర్వాత వేపితే నూనె దానికి పట్టదు. లేదన్నప్పుడు పట్టేసి జిడ్డు జిడ్డుగా ఉంటుంది తింటున్నప్పుడు. ఇదిగో ఇలాగా చాలా జాగ్రత్త తిరగేయాలి, ఎందుకంటే లోపల పూర్ణం ఉంటుంది కదా, ఆ పూర్ణం అనేది పడిపోద్దని భయం, ఇంకేం కాదు. ఇదిగో ఇలాగా ఇలా తిరగేస్తే అప్పుడు బాగుంటుంది. ఇదిగో ఇలాగా ఇలా నొక్కాలి. ఈ సొజ్జప్పాలు చేసాం కదా, ఇవి మాంసంలో ముంచుకొని తింటే చాలా బాగుంటుంది. కానీ మా నాన్నకి చాలా ఇష్టమని ఇవి ఇష్టము. అవి మా నవ్యకి అలవాటు అయిపోయింది, మా బాబుకి అలవాటు అయిపోయి ఇలా చేశాను. మా నవ్య అందరి కోసం చేయమంటుంది, చేశాను చూడండి.
అయితే అయితే అన్నం అయితే అయిపోయింది. చారు ఉంది కాబట్టి ఇంక వండక్కర్లేదు. నిన్నటి కూర ఉంది కాబట్టి సరిపోతుంది, ఇంకా ఏటి వండుకోక్కర్లేదు. ఇంకొన్ని బట్టలు కూడా ఫోల్డింగ్ చేసిన ఎవరి వాళ్ళకి ఇప్పుడు పేర్చుకోవాలంతే. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది నవ్య. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా పన్నెండు ఇరవై ఐదు అయిపోయింది. నిన్న వెళ్దామని నడుచుకుంటూ వెళ్తే ఎలాగైపోయినంటే చెమట్లు కారిపోయి నీరసం వచ్చినట్టుగా అయిపోయింది. మనం నడిచి వెళ్దామంటే అదే చలికాలం వర్షాకాలం పర్వాలేదు, కానీ ఎండాకాలం మాత్రం ట్రై చేయకూడదని నిన్నటికి తెలుసుకున్నాను. ఎందుకంటే చెమటలు కారిపోయి నీరసం వచ్చి ఎలాగంటే మనిషిని అల్లుకొలలాగా అయిపోయాను నేనైతే. అందుగురించి డబ్బులు పోయినా పర్వాలేదు ఆటోకి వెళ్ళిపోతే బెటర్ అని ఆటోకి వెళ్ళిపోదామని అందుగురించి వెయిటింగ్ చేస్తున్నా. ఇంకా ఏంటంటే డ్రెస్ ఒకటి కుట్టుకోవాలండి. మొన్న నిన్న పింక్ చూపెట్టాను, లైనింగ్ దొరకలేదు. ఇది ఎప్పుడుది తెలుసు, మా తోటికోడలు అదే మా చెల్లి కొనేసి ఇచ్చింది తోటికోడలు. అయితే కుట్టుకోలేదు, మోటార్ లేకనే కుట్టుకో బుద్ధే లేదు. మోటార్ అయితే చక్కగా ఫాస్ట్గా వెళ్ళిపోద్ది. ఇవాళ తీసాను, రేపటికి నవమి కదా శ్రీరామనవమి, అందుగురించి కొత్త డ్రెస్ వేసుకుందామని ఇప్పుడు తీసాను. ప్యాంట్ ఆల్రెడీ కుట్టాను, స్లోగా కుట్టాను మోటార్ లేకముందు. నేను ఎలాగంటే తొక్కుతుంటే కాలు పొంగిపోయినట్టుగా అయిపోయింది కాబట్టి పక్కన పడేసాను. ఎప్పుడు మోటార్ కొన్నానో అప్పుడు గబగబా తీసాను, వెతికి వెతికితే దొరికింది ఇప్పుడు నాకు. అంటే చీరలో చీ చిక్కుకుపోయింది అది, అందువల్ల ఇప్పుడు తీసాను. కుట్టుకుందామని ప్లానింగ్లో అనే ఉద్దేశంకి తీసాను. ఇగోండి ఇప్పుడైతే బుజ్జిగాని తేడానికి వెళ్తాను, వచ్చాక vlog కంటిన్యూ అవుతూ చూస్తూ అయితే వచ్చేసాము. ఆటో దొరికేసింది, ఇటు నుంచి ఆటో దొరికేసింది, అటు నుంచి ఆటో దొరికేసింది. హ్యాపీగా వచ్చాము. బుజ్జిగాడు ఏగాడు బట్టలు అయితే చేంజ్ చేస్తున్నాడు. వాడైతే ఫ్రూట్ ఒకటి కొను, మ్యాంగో జ్యూస్ కావాలన్నాడు, అందుకు కొనేసి ఇచ్చేసాను మ్యాంగో జ్యూస్. కొని జ్యూస్ పక్కన పెట్టుకొని కా ట్రైను జ్యూస్ పక్కన పెట్టుకొని చక్కగా సాక్స్ ఇప్పుకుంటున్నాడు. రేపు సెలవు హాలిడే బుజ్జిగాడికి, ఫుల్ రెస్ట్, ఇంకేం ప్రాబ్లం లేదు. ఇంకా రెస్ట్ ఇంక త్వరలో రేపు అంతా హ్యాపీ. తర్వాత ఎల్లుండి ఎగ్జామ్ ఉంటుంది, మ్యాథ్స్ ఏముంది లెక్కలు కాదు కానీ వన్ టూ త్రీలు రాయడం కదా మ్యాథ్స్, అదే పెద్ద ఎగ్జామ్ లెక్క. ఇప్పుడైతే తినేస్తాం ఇద్దరం. నేను డ్రెస్ రెస్ట్ అంటున్నాను, డ్రెస్ చేంజ్ చేసి తినేసి కాసేపు పడుకుని పోయి అప్పుడు మిగతా పనులు స్టార్ట్ చేస్తాను. భోజనం అయితే అయిపోయిందండి. బుజ్జిగాడు ఒకడు తినేసాడు, ఆ చక్కగా ఆడుకుంటున్నాడు. ఎగ్జామ్ అయితే లేదు. ఇంకేమి అంటే నిన్న ఏం రాస్తారు అవే రాస్తారు కదా, ఇంకేమైనా వస్తే రాద్దుడు, మరి అవే వచ్చు కదా ఏబిసిడీలు పిల్లోడికి, అవే రాశాడు, తినేసాడు, చక్కగా ఆడుకుంటున్నాడు. ఇప్పుడు ఇది పడుకుని పెట్టేసి చేయవలసిన పనులు బోల్డ్ ఉన్నాయండి. బోల్డ్ అంటే ఏం లేవు. రేపు నవం కాబట్టి ఇల్లు గుమ్మలు కడుక్కొని, సామాన్లు తోముకొని, గ్యాస్ పై క్లీన్ చేసుకొని, ఇంకా వాకలు కడుక్కొని, కడగం వరకే ముగ్గు మాత్రం పై ఆవిడ పెడతారు. మా ఇంటి వంటకారు చాలా బాగా పెడతారు, చాలా నీట్గా ఉంటుంది. నాకు అంతకు రాదు, పద్మ ముగ్గు తెప్పించి మరి ఇంకేం రాదు వెరైటీలు. బుజ్జిగడు పడుకుని పెడితే కానీ నాకు టైం కలిసి రాదు, అందుగురించి నేను కూడా వచ్చేసాను మంచం మీద పడుకుని పెట్టేద్దామని. కాసేపు నేను నన్ను చేరేసినట్టుగా ఉంటుంది కదా వాడితో పాటు అనేసి. ఓకేనా, సాయంత్రం vlog కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. హాయ్ గుడ్ ఈవినింగ్ అందరికీ కూడా. వంటగది అయితే మొత్తం క్లీన్ చేసేసాను నేనైతే, అలాగే కడిగి మొత్తం నీట్గా అంతా అయిపోయింది. ఇల్లు కూడా మొత్తం తుడిచేసానండి. ఇగోండి మొత్తం బొమ్మలు అయితే ఉన్నాయి కామన్, అవి అన్నీ తీసి మళ్ళీ వస్తూనే ఉంటాయి. నేను మొత్తం వాకిలన్నీ నీట్గా తుడిచేసాను నేనైతే. ఈ కొస నుంచి ఆ కొస వరకు తుడిచేసాను మొత్తం. ఇంకా ముగ్గులే వేయాలి. గొండు ఫస్ట్ కడగాలి, కడిగేసాక ముగ్గులేయాలి. ఇంకా పై ఆవిడ బయటకు వెళ్ళారు, ఆవిడ వచ్చాక ఫస్ట్ మెట్లు కడిగాక ఇవన్నీ సందులు గిందులు అన్నీ కడుక్కోవాలి నీట్గా. మొత్తం క్లీనింగ్ చేస్తా. ఫస్ట్ ఇల్లు కడిగేసి తర్వాత మొత్తం కడుక్కోవాలి. బుజ్జిగాడు అయితే ఎలా కిచకిచా నవ్వుతున్నాడు, వాడికి నచ్చిన బొమ్మలన్నీ వేస్తాను, చూస్తున్నాడు. వేసేసుకోవాలి నాకు వచ్చినట్టుగా. అదో పద్మ ముగ్గు వేసేసుకున్నాను మధ్యలో హాల్లోనే, అక్కడక్కడ చిన్న చిన్న వేసేసుకున్నాను. చెట్లు ఇంకా బయట కడగాలి. ఇంక కొంచెం బొడ్డు పెట్టేసి రెడీగా ఉంచాను. సంద అయితే క్లీనింగ్ అయిపోయింది. ఇంకా వాకిలే క్లీన్ చేయాలి. ఇంకా ఇదొకటి ఇది అది ఉంది, ఇంకేం లేదు. భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. బుజ్జిగాడు అయితే బుక్స్ తీసుకొని రాసుకుంటున్నాడు.
స ష ష స
ఇంకంటే ఇవి తెచ్చి నుండి చక్కగా రాసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ఆడికి కూడా బాగానే వస్తుంది.
అవ్వ అవ్వ చూచు
ఆడ తీయమంటున్నాడు, తీయి వీడియో తీయ అన్నాడు, అందుకు తీస్తున్నాను. ఇంకేటో రాస్తున్నాడు దాంట్లో బాక్స్లో. ఏంటన్నది
బాస్ కళ్ళు చూచు
ట్రైన్ వేస్తున్నావా?
నో చేయను
బొమ్మ వేస్తున్నావా? ఇక్కడ చూసారా నత్త బొమ్మ ఉంది, ఆ బొమ్మ వేయడానికి ట్రై చేస్తున్నాడు.
అవ్వ తప్పుందా అవ్వ అవ్వ చేయను చేయను చూచు
వేసి వేసి ట్రైన్ కాదా బొమ్మ?
బుబ్బ
వేసి నత్త బొమ్మ.
దబ్బ
ఇవన్నీ డ్రాయింగ్ వేస్తావు నాన్న?
హార్స్
హార్సియా వేసి.
ఆశి అనుకో హార్స్.
ఓకే ఓకే, ఇదండి vlog. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా తీయడానికి నవ్య ట్రై చేస్తూ ఉంటుంది. ఓకేనా? Good night, bye bye చెప్పినానా? Good night. చూడు, గుడ్.